మానసిక ఒత్తిడిని కలిగించిన మందులను, మానసిక ఒత్తిడిని కలిగించిన మందులను, మానసిక ఒత్తిడి కలిగించే మందులను, సొంత వైద్యం.
ఓకే, చూడు విజువల్ పెద్ద చేద్దాం.
ఎన్ఆర్ఐ డ్రగ్లను, మందులను,
చూసేవాడు.
మితిమీరిన మందుల అమ్మకం, మందుల అమ్మకం చట్ట ప్రకారం జరగాలి. మందుల అమ్మకం.
మనం చూడండి.
చూసాను చూసాను.
నగరానికి సంబంధించి మెడికల్ అసోసియేషన్ వాళ్ళంతా కూడా కలిసి యాంటీ డ్రగ్ క్యాంపెయినింగ్ కోసము రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకి, అలాగే ఏడీ డ్రగ్ కంట్రోల్ నుంచి కూడా మేడం కూడా ఇనిషియేట్ చేశారు. ఈరోజు ఒక 50 కిలోమీటర్స్ ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి మెడికల్ షాప్స్లో కూడా ఏవైతే కొన్ని కొన్ని మెడిసిన్స్ ఉంటాయో అవి కూడా కొంతమంది డ్రగ్స్ కింద వాడుతున్నారు. హాలూసినేషన్, కొంత సెడిషన్ రావడానికి. ఆల్రెడీ మన జిల్లాలో చాలా మెడికల్ షాపుల మీద డ్రైవ్ చేశారు మేడము. అలాగే బయట ఎవరైతే అలాంటివి యూజ్ చేస్తున్నారో వాళ్ళని కూడా మనము డీఅడిక్షన్ సెంటర్స్కి మనం రిఫర్ చేయడం జరిగింది. మన జిల్లాలో 2 డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. సో ఒక మంచి ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించడానికి ఈ మెడికల్ షాప్స్ అసోసియేషన్ వారు కూడా ముందుకొచ్చి ఈరోజు వారు ఈ వాక్ తీసుకోవడం, ఈ 50 మీటర్స్ వాక్ తీసుకోవడం చాలా మంచి పరిణామం. కాబట్టి ప్రజలందరూ కూడా వారు కల్పించేటటువంటి ఈ అవేర్నెస్ క్యాంపెయినింగ్లో అర్థం చేసుకొని మెడికల్ షాప్స్లో ఎక్కువ మోతాదులో మందులు కొనేవారు ఎవరైనా ఉంటే 2-3 షాపులకి వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు పోలీస్కి చెప్పొచ్చు. అలాగే వాళ్ళకి అవేర్నెస్ కల్పించి డిఅడిక్షన్ సెంటర్స్లో కూడా చేయొచ్చు. అలాగే గాంజా మీద కూడా ఇప్పుడు మన రాజమండ్రిలో డీజీపీ గారి కాల్ మేరకి రీవిజిట్ చేస్తున్నాం. అంటే మన పోలీస్ స్టేషన్ ఏరియాలో గాంజా వాడేవారు అలాగే అమ్మేవారు పెడ్లర్స్ మీద ఇటీవల కాలంలో ఈ నెలలోనే ఒక 40-50 మందిని అరెస్ట్ చేశాము. వారి మీద పిట్ ఎన్డిపిఎస్ అని ఒక యాక్ట్ ఉంది, లైక్ పీడీ యాక్ట్. 1 ఇయర్ పాటు జైల్లో ఉంటారు. మోర్ దాన్ 2 కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా సమాజంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ కంట్రోల్ ఉండదు కాబట్టి will keep them in jail. కాబట్టి we warn all the people not to use drugs. అలాగే ఎవరైనా కొద్దిమంది ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్న వారు ఉంటే డిఅడిక్షన్ సెంటర్స్ 2 ఉన్నాయి. మేము కూడా ఇనీషియల్గా ఫస్ట్ కన్జ్యూమర్ అయితే we are giving lot of counselling. కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళు డాక్టర్స్ ఉంటారు, they can join there. వాళ్ళు మళ్ళీ దాని నుంచి బయటికి రావచ్చు. కాబట్టి ఈరోజు మన రాజమండ్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమం చేపట్టినందుకు మన ఏడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా డైరెక్టర్ జనరల్ శ్రీమతి మంజులా మేడం గారి ఆదేశాల మేరకు స్టేట్ మొత్తం మీద యాంటీబయాటిక్స్ కౌంటర్ సేల్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్ముతున్నారా లేదా, అలాగే ఎన్ఆర్ఎక్స్ మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్ముతున్నారా లేదా అనేది గత నెల రోజుల నుంచి వెరిఫై చేశాము. అలాగే మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము. అంటే యాంటీబయాటిక్స్ మరియు నార్కోటిక్ మందులు వాటి వినియోగంపై అంటే ఎలా అమ్ముతున్నారు అంటే నవ్వే డేస్ మనం యాంటీబయాటిక్స్ అవసరం ఉన్నా లేకపోయినా కొంచెం విచ్చలవిడి అమ్మకాలు అనేది పెరిగిపోయాయి. అంటే ప్రతి చిన్నదానికి కూడా, అంటే ఫీవర్కి కానీ లేకపోతే కఫ్, కోల్డ్ ఏది ఉన్నా సరే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా పేషెంట్స్ అలాగే అడుగుతున్నారు. మరి షాప్ వాళ్ళు కూడా అలా సజెస్ట్ చేసి ఇస్తున్నారు. ఇలా అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల బాడీలోనే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోతుంది. తర్వాత నిజంగా యాంటీబయాటిక్స్ అవసరమే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినా ఆ మెడిసిన్ యూస్ చేసినా అప్పుడు బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే కారణం ఆల్రెడీ బాడీలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోవడం వల్ల. సో ఈ సిచ్యువేషన్ చాలా డేంజర్ కాబట్టి నేను మా chemist and druggist association East Godavari వాళ్ళని కోరేది ఏంటంటే కంపల్సరీగా ఈ యాంటీబయాటిక్స్ అనేది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి, బిల్లుతోనే అమ్మాలని. అలాగే ఎన్ఆర్ఎక్స్ మెడిసిన్స్ అంటే ఇప్పుడు ఆల్ప్రజోలం, పెంటాజోసిన్, మార్ఫిన్, కొడిన్, పెథిడిన్ ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మత్తు కలిగించే పదార్థాలు, ఇవి హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్. ఇవి కంపల్సరీగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి. అలాగే ప్రిస్క్రిప్షన్ కూడా లేటెస్ట్దా పాతదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అంటే ఈ మెడిసిన్ తక్కువ కాస్ట్కి దొరకడం, తర్వాత ఇది ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసేటువంటి సేమ్ ఎఫెక్ట్ అంటే మత్తును కలిగించే స్వభావం ఉండడం వల్ల యువత ఎక్కువగా వీటి బారిన పడి వాళ్ళ హెల్త్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ మెడిసిన్స్ అనేది కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే అమ్మాలి, అవసరం మేరకు మాత్రమే అమ్మాలి. ఆ రికార్డ్స్ని జాగ్రత్తగా 2 years save చేయాలి.
అందరు మెడికల్ షాపులు ఇలాగే పాటిస్తున్నారంట.
అలాగే పాటించాలని మేము సజెషన్స్, సూచనలు ఇస్తున్నామండి. గత నెల రోజులుగా ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాం. అందులో కొన్ని షాపులు ప్రిస్క్రిప్షన్ లేకుండా కొన్ని మెడిసిన్స్ అమ్మడం జరిగింది. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నామండి.